నాలుగు వందల సంవత్సరాల నాటి ఈ శివాలయం ప్రస్తుతం మర్రి చెట్టు మధ్యలో ఉంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ టెంపుల్ నుండి పది కిలోమీటర్స్ దూరంలో ఉన్న తాటిపూడి రిజర్వాయర్ కూడా చూపిస్తాను.
ఫన్యాక్ ఫన్ ఉంది, బాగుంది ఫన్. దేవుడా.
ఆహా. రామండి రాయ్.
హలో గైస్, నేను మీ Tribal Anveshakulu. ఈ వీడియోలోని మీకు ఒక పురాతన శివాలయాన్ని చూపిస్తాను. ఈ శివాలయం అయితే కట్టి ఒక ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అవుతుందని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది శివాలయం, అదే మీకు చూపించే శివాలయం. ఆ శివాలయం మీకు అయితే లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో ముందు ముందుకు వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో మీరు చూసే శివాలయం అయితే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో అనంతగిరి మండలంలో కాశీపట్నం అనే ఊర్లో ఉంది. మేమైతే మా విలేజ్ పాడేరు నుండి ఈ టెంపుల్కి వెళ్తున్నాం. పాడేరు నుండి కాశీపట్నం విలేజ్ అయితే నైంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ప్రెజెంట్ అయితే మేము అరకు క్రాస్ అవుతున్నాం. వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కదా, అప్పుడే టూరిస్టులు కూడా చాలామంది వస్తున్నారు. అరకు నుండి వైజాగ్ వెళ్ళే రోడ్డు అయితే విడుతు చాలా చిన్నది కాబట్టి బస్సులు, లారీలు క్రాస్ అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఘాటీ రోడ్డు టర్నింగ్స్లో అయితే ఒక్కడు కూడా సరిగ్గా హార్న్ కూడా కొట్టడు.
ఆగచ్చు కదా, ఇంకో వ్యాన్ వస్తుంది, రెండు వ్యాన్లు దూలగడు కాబట్టి కారు. అమ్మ కొబ్బరికాయలు ఉన్నాయా? కొబ్బరికాయ ముందునే వెళ్ళాలా? ఓకే.
లాస్ట్ టైం మనం ఏరియా ఉందా, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాం ఒక టెంపుల్కి.
టెంపుల్ ఇలా ఈ లెఫ్ట్లో ఈ లెఫ్ట్లో వెళ్ళాం. ఉమ్, అది కూడా శివాలయం టెంపుల్.
ఇక్కడ ఉంటా అనుకుంటా
చెట్టు దగ్గర ఉండేది శివాలయం.
శివాలయం, అదే
ఆ, రెండు ఊర్లు ఎదరా కాస్త మూడంత అవుతుంది.
కాశీపట్నం దగ్గర.
ఆ ఘాటేది ఎక్కాల్సింది ఊర్లలో వెళ్తే చెట్లు
వీడియో వీడియో తీస్తారు కదా, పర్లేదు కదా.
తిన్నది తీసుకోవాలా? స్వీట్లు అంటే తీసుకోండి.
ఏం కావాలి?
ఇగో కిందనే ఉంది కదా.
పాపం గారు దీనికి కూడా కావాలంటారా? ఎలా ఉంది, బాగానే ఉందా? ఇదేట్రా
ఉమ్.
చూడు,
వేడి కావాలా? ఆ?
మేమే
మేమే ఖాతా పెట్టాం, తీసుకో అవన్నీ. ఇగో ఇంతలా చూస్తున్నావు కాబట్టి ఇదిగో నీకోసం.
మేము గూగుల్ మ్యాప్స్ని చూసుకొని మేము టెంపుల్కి వచ్చాము. దారి అయితే తప్పిపోయాము. సో మేము మీకు చెప్పేది ఏంటంటే గూగుల్ మ్యాప్స్ని అయితే మాత్రం మీరు నమ్ముకోకండి. ఎవరైనా సరే దారి మధ్యన కనిపిస్తే వాళ్ళని అడిగి వెళ్ళండి. ఇప్పుడు మేమైతే అదే చేస్తున్నాం. దారిలో కనిపించే ప్రతి ఒక్కళ్ళని మేము అడిగి టెంపుల్కి వెళ్తున్నాం. అది తెలిసి వాయిస్ కూడా మీకు సరిగ్గా వినిపించకపోవచ్చు, ఫుల్ గతుకులు అనమాట.
కాశీపట్నం అనే విలేజ్ హైవేకి పక్కనే ఉంటుంది. కానీ మేము గూగుల్ మ్యాప్స్ని చూసుకొని కొండెక్కేసాము. సో మీరు లెఫ్ట్ రైట్ ఎక్కడ తిరగకండి, డైరెక్ట్గా వెళ్ళిపోతే హైవే దగ్గర ఉంటుంది కాశీపట్నం అనే విలేజ్.
భయ్యా, కాశీపట్నం శివుడి టెంపుల్ ఎక్కడ? కాశీపట్నం శివాలయం టెంపుల్ లెఫ్టా? Okay okay thank you.
ఈ కనిపిస్తున్న విలేజే కాశీపట్నం. ఇక్కడ నుండి మనం టెంపుల్ ఉన్న ఏరియాకి వెళ్ళాలి.
అన్న శివాలయం ముందునేనా? ఓకే ఫైట్ అయిపోతుంది ఇక్కడ, అలా ఉంటుంది. ఏరా
ఫుల్ కిక్ అయిపోయినారు,
కిక్కేం లేదు, చిన్న ఫన్ అవుతున్నారు అంతే. స్ట్రైటేనా?
స్ట్రైట్కి వెళ్ళిపోరా.
స్ట్రైట్.
తెలియదు ఎట్రా
అందుకనే కొండపైన తీసుకెళ్ళిపో, గూగుల్ మ్యాప్లో చూపించి తెలియదని
అంతా గూగుల్ గూగుల్ దయా అది.
చెప్తావు.
ఇంకా లెఫ్ట్
ఇక లెఫ్ట్ శివాలయం.
ఇక్కడ అక్కడ రాసి చదివేసావు కదా,
నువ్వు అదే చూసావు కదరా.
నేను లాస్ట్ టైం వచ్చాను రా ఇది.
ఆపు ఇంకా వచ్చే వచ్చినోడైతే కొండపైన ఎందుకు తీసుకెళ్తావు? మమ్మీ
ఓకే, వీళ్ళు కూడా అక్కడే వచ్చిన వాళ్ళు.
మమ్మీ ఇదో కార్తీక మాసాలు కదా, లైటింగ్స్ వేస్తున్నట్టున్నారు. అయ్యోరా టెంపుల్
రా టెంపుల్ మొత్తానికి టెంపుల్ దగ్గర వచ్చేసాం రా.
బాగున్నట్టుందిరా.
కొండలు కోణాలు అన్నీ ఎక్కేసి.
పార్కింగ్ పార్కింగ్ పెట్టేసి నెమ్మది వెళ్తుంటే నేను వస్తాను.
చూస్తున్నారు కదా, టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. కార్తీక మాసాల టైం కాబట్టి ఇక్కడ భక్తులు వస్తూనే ఉన్నారు. ఇక్కడ పూజ సామాన్లు అన్నీ కూడా అమ్ముతున్నారు.
ఓన్లీ కార్తీక సోమవారాలకి మీరు పెడతారా, అమ్ముతారా? ముందు అమ్మరా?
వాళ్ళు రారు కదా.
నార్మల్గా ఎవరు రారా ఈ టెంపుల్కి సరిగ్గా?
శివరాత్రి దాకా వస్తారండి.
శివరాత్రి దాకా వస్తారా? సరే సరే.
ఫెస్టివల్స్ టైంలోనే ఈ టెంపుల్కి ఎక్కువ భక్తులు వస్తూ ఉంటారంట. నార్మల్ డేస్లో అయితే సరిగ్గా రారంట, చాలా తక్కువ మంది వస్తారంట.
నార్మల్గా అయితే ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తాం కదా మనం, బయట ఎక్కడో తిరిగి వచ్చి డైరెక్ట్ వెళ్ళే కన్నా కాలు కడుక్కొని వెళ్ళడం బెటర్ కదా. బాబ్బా చాలా చల్లగా ఉన్నాయిరా.
చూస్తున్నారు కదా, కార్తీక మాసాలు టైం కాబట్టి ఎంతమంది వచ్చారో. ఆ కనిపించే మర్రి చెట్టు మధ్యలోనే శివాలయం ఉంది. ఇక్కడ టికెట్ అయితే ఒకరికి పది రూపాయలు తీసుకుంటున్నారు. ఇంత పెద్ద చెట్టు మధ్యలో శివాలయం ఉందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. నేనైతే ఇలాంటి టెంపుల్కి ఫస్ట్ టైం రావడం. మీకైతే ఇప్పుడు టెంపుల్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. గర్భగుడి లోపలికి వెళ్ళే ముందు బయట రెండు విగ్రహాలు ఉన్నాయి. ఒక విగ్రహం వినాయకుడు, బట్ రెండో విగ్రహం ఏ దేవతో నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
గర్భగుడి లోపల శివలింగం అండ్ గోపురం ఇలా ఉన్నాయి. ఇప్పుడు టెంపుల్ బయట అండ్ చుట్టుపక్కల అంతా ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈ టెంపుల్ కట్టి నాలుగు వందల సంవత్సరాల పైన అవుతుందని ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. పెద్ద పెద్ద ఊడలతో దేవాలయం శిథిలావస్థకు చేరుకుంది. ఈ ఆలయానికి నాలుగు మూలల్లో నాలుగు దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించారు.
మీరు ఈ కార్తీక మాసం టైంలో ఈ టెంపుల్ని మీరు చూడడానికి వచ్చినట్లయితే మీరు దర్శనం అయిన తర్వాత మీరు తినడానికి కూడా ఇక్కడ ఏమైనా వండుకొని తెచ్చుకుంటే కూర్చొని తినచ్చు. కాకపోతే మీకు చెప్పేది ఏంటంటే ఇక్కడ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే తెచ్చుకొని వండుకొని బాగానే కూర్చొని తింటున్నారు. ఆ ప్లేట్స్ అంతా ఇక్కడ టెంపుల్ పక్కనే చూడండి, ఇది టెంపుల్ కదా, ఈ గోడ చూడండి, చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ అంతా పడేస్తున్నారు. ఇప్పుడు ఈ టెంపుల్ ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర అంటున్నారు. ఈ టెంపుల్ మొత్తం మీరు అలాగా తిన్న వాటిని పక్కన పడేస్తే దానికి అసలు అర్థం లేదు. అసలు మనమే మొత్తం చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇలాంటి చారిత్రక వైభవం ఉన్న టెంపుల్స్ ఉన్నాయి కదా, ఇలాంటివన్నీ మనం చాలా జాగ్రత్త చూసుకోవాలి. అలాంటిది మీరే అసలు.
ఇప్పుడు మీకు ఈ టెంపుల్ నుండి పది కిలోమీటర్స్ దూరంలో ఉన్న తాటిపూడి రిజర్వాయర్ని చూపిస్తాను. ఈ రిజర్వాయర్ దగ్గర బోటింగ్ చేద్దామని వచ్చాము. రిజర్వాయర్ బయట అయితే ఇలా ఉంటుంది.
బోటింగ్
ఏ బోట్కి వెళ్తారు చూడండి, అక్కడ బోర్డు ఉంది, వాటర్ ట్యాక్స్ ఉంది. అదైతే హండ్రెడ్ రూపీస్ మనిషికి. మీరు సపరేట్గా వెళ్ళాలంటే స్పీడ్ బోట్ ఫన్యాకో వస్తుంది, అదైతే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ మనిషికి
స్పీడ్ బోట్ అయితేనా
స్పీడ్ బోట్.
స్పీడ్ బోట్ అవసరం లేదనుకుంటారు నాకు తెలుసు.
గైస్ చూస్తున్నారు కదా, మేము వెళ్ళేదైతే ఫన్యాక్. మేము టూ మెంబర్స్కి వెళ్తున్నాం. ఒక్కొక్క టికెట్ పర్ పర్సన్కి టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు.
చూద్దాం, ఎక్స్పీరియన్స్ చేద్దాం, ఏమంటాం.
ఇంకా ఇదే మనం వెళ్ళేది ఇదే.
ఇంకో రేట్స్ అయితే ఇలా ఉంది. Let's go.
నాకు అసలే హైడ్రోఫోబియా, ఫన్యాకులు ఈ ఆకులు ఆ ఆకులు అంటున్నాను నేను.
ఏ ఫోబియా? బాబా బా బాగుందిరా రిజర్వర్.
ఆయన
ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను, ఈరోజు అయ్యిందా? ఓకే.
అదే.
Let's do it. పదరా.
ఓ ఇదేంటారు ఇది మొత్తం మన వైజాగ్లో ఉన్నట్టు ఉంది కదా ఇది.
ఉంది ఉంది ఉంది.
ఫన్యాక్ భయ్యా, రెడ్ కలర్ అది. మరి స్పీడ్ తీయరు కదా.
స్పీడ్గా తీయరంట, ఎందుకురా నీకు అంత భయం?
నాది
పని.
ఇదా
ఫన్నీ అక్క ఫన్ ఉంటుందో లేదో తెలియదు కానీ టెన్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ఫోన్ పడవకుండా చూసుకో నువ్వు ఫస్ట్. ఓకే,
ఓ జారిపోను కదా, జారిపోను
ఏం కాదులేరా, నాకు స్విమ్మింగ్ వచ్చులే.
వచ్చలేరు నీకు, నీకు ఎందుకు రాదు చెప్పు.
వీడికి ఒక వైపు పడుతుంది కానీ కవర్ చేస్తున్నాడు. ఒకసారి స్పెట్స్ తీరా, తీరా తీయ ఒకసారి.
తీయను
అదిగో కనిపించేస్తుంది గట్టిగా.
ఆగరా.
పట్టుకో పట్టుకో పట్టుకో.
టూ హండ్రెడ్ కానీ బాగుంది గాయస్.
ఓ ఓ
మీరు కానీ వచ్చారంటే ఖచ్చితంగా ఇది ఎక్కండి. ఫన్యాకు సూపర్ ఫన్ ఉంది. మరి ముందు ముందు ఫన్ ఉందో లేదో వీడియో లాస్ట్ వరకు చూడండి, కనిపిస్తుంది.
ఎలా ఉంది మచ్చా? భయపడ్డా ఇప్పుడే బాగానే ఉన్నావు.
కూర్చున్నాడు బాగానే ఉంది కానీ వాటర్ చూస్తే భయం వేస్తుందిరా.
ఏదో ఒకసారి టైటానిక్ పోజు ఒకసారి.
Every night in my dreams. Okay, వాడి అమ్మ వాటర్ రా కొండ చివరి దాకా కనిపిస్తుంది.
బాగుంది కదా? బా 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 క్లైమేట్ చూడండి, కొండల పక్కన. ఓ ఓ ఓ ఓ ఓ ఓ
నాకైతే హైడ్రోఫోబియా, కానీ చూడండి నేనైతే బోట్ ఎక్కి ఎలా ఉన్నాను అంతే. ఒక్కోసారి మనం ఇలాంటి భయాలన్నీ వదిలేయాలన్నమాట. చూడండి ఎలా ఉన్నాను ఇప్పుడు నేను. ఎరా
అంతే.
నీటి పట్టుకోరా.
నైస్. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ నీ చెప్పు, ఎలా ఉందిరా?
బాగుందిరా. నాకేట్రా ఏ ఫోబియా లేదు నాకు.
ఓకే కాదు, స్పెట్స్ తీసి చెప్పు ఒకసారి. టికెట్ టికెట్ ఏదండి ఇప్పుడు చూ. అరే ఓవర్ యాక్టింగ్ చేయొద్దు రా నువ్వు.
ఓకే
ఫుల్గా భయపడేవు, ఫుల్గా భయపడిపోయి ఇప్పుడు ఏమో యాక్టింగ్ చేస్తా.
బాగుందిరా నిజంగా. టూ హండ్రెడ్ వర్తే కాకపోతే ఒక్క రౌండ్ తిప్పారన్నమాట. ఒక టూ రౌండ్స్ ఒక టూ రౌండ్స్ అయింది బాగుండు.
టూ రౌండ్స్ అయితే బాగుంది, బాగుంది మొత్తం
ఎక్కడ రా చివరి దాకా.
బాగుందిరా ప్లేస్ మొత్తం.
ఫైనల్గా ఈ వీడియో అయితే ఇంతే. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో నెక్స్ట్ వస్తాయి. Thank you so much. Bye bye.